హాయ్ అండి, హలో, నమస్తే, welcome back. So ఈ వీడియోలో కూడా బ్యూటిఫుల్ డోలా sarees అండి. మొన్న మనం షార్ట్ వీడియో పెట్టాము, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఓపెన్ చేసి sarees అయితే చూపించలేదు. ఇప్పుడైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ప్యూర్ ముంగా crape డోలా. ఇది హెచ్ఓ crape డోలా మిక్సింగ్ వస్తాయండి. కొన్ని డోలాలో వస్తాయి, కొన్ని హెచ్ఓ క్రేప్లో మిక్స్ అయ్యి వస్తాయి అన్నమాట. క్లాత్ అయితే చాలా బాగుంది, డిజైన్స్ కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. Seventeen double nine each one sari price seventeen double nine. మీరు ఏదైనా తీసుకోండి సెవెంటీన్ డబల్ నైన్. ఇదైతే పైతనీతో వచ్చింది చూడండి ఎంత బాగుందో, క్లాత్ చాలా బాగుంటుంది. సో షార్ట్ వీడియోలోనే చాలా వరకు అమ్మేసామండి. ఇంకా రిమైనింగ్ పీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో వండర్ఫుల్ వండర్ఫుల్ ఫ్యాబ్రిక్ అనమాట. క్లాత్ చాలా బాగుంటుంది. శారీ కట్టుకుంటే చాలా గ్రాండ్గా రిచ్గా కొంచెం ఎట్లా అంటే మ్యారేజ్ అకేషన్స్కి కానీ గ్రాండ్ ఈవెంట్స్కి కానీ పనికొచ్చేలాగా, మరీ ఫ్రీ ఫాలింగ్ లేకుండా క్లాత్ లిటిల్ బిట్ స్టిఫ్గా అలా ఉంటుందండి. అంటే స్టిఫ్గా అయితే ఏముండదు, ఫ్రీ ఫాలింగ్ ఉండదు, మరీ ఎక్కువ ఫాలింగ్ జారిపోతూ ఉండదు అనమాట. తెలుసుగా మీ అందరికీ డోలాలో హెచ్ఓ crape ఎంత బాగుంటుందో. అండ్ దాంతోపాటుగా డోలాలో హెచ్ఓ crape అంటే మనకు కొంచెం లైట్ వెయిట్ వస్తుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ డిజైన్స్. చాలా తక్కువ ఉందండి, స్టాక్ కూడా ఎక్కువ లేదు. So beautiful sarees one seven double nine free shipping అవైలబుల్గా ఉన్నాయి. ఈ స్టాక్ గుంటూరులో ఉంది, హైదరాబాద్లో కూడా ఉంది. విజిట్ చేయాలనుకున్న విజిట్ చేయొచ్చు. And one more thing, Hyderabad branch క్లోజ్లో ఉందండి. మళ్ళీ మీకు ఒకటో తారీఖు ఓపెన్లో ఉంటుంది. ఒకటి రెండు రెండు పండుగ నుంచి ఓపెన్లో ఉంటుంది. హైదరాబాద్ బ్రాంచ్ అయితే క్లోజ్లో ఉందండి. చూడండి ఎంత బాగుందో శారీ. ఈ టూ డేస్ హైదరాబాద్ బ్రాంచ్ అయితే ఉండదు. ఇక్కడికి గుంటూరు విజిట్ చేయాలనుకున్న వాళ్ళు గుంటూరు విజిట్ చేయొచ్చండి. పింక్ కలర్, రాణి పింక్ కలర్. ఇవి బాగుంటాయండి డిజైన్స్. ఎన్ని sarees అమ్మినా కూడా మనము మళ్ళీ మళ్ళీ రెగ్యులర్గా బడ్జెట్లో, దాంతోపాటుగా బడ్జెట్లో రావడం వల్ల చాలా మంచి ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి. ఎవరు వచ్చినా కూడా ఇవే తీసేసుకున్నారు. ఒక్కొక్కళ్ళు అర డజన్ అర డజన్ ఆరు చీరలు ఐదు చీరలు అలా తీసుకెళ్ళిపోతున్నారు. ఫ్రెండ్లీ చూడండి, హెచ్ఓ crape కలిసింది. డిజైన్ కూడా చాలా యూనిక్ ఉంది. ఈ డిజైన్ చాలామంది ఇక లైవ్లో పెట్టినా కూడా అడుగుతూనే ఉంటారనమాట. రెడ్ కలర్, మిర్చి రెడ్ ఏం కాదు, కొంచెం మెరూన్ రెడ్కి రెడ్కి మిక్సింగ్ ఉంటుందండి. కలర్స్ కెమెరాల్లో కొన్ని మరీ హైలైట్ అవుతున్నాయి, కొన్ని మరీ కొంచెం డల్గా కనపడుతూ ఉంటాయండి. కానీ కలరు రియాలిటీకి వచ్చేటప్పటికి కొంచెం అటు ఇటుగా అయితే ఉంటాయండి. కలర్ అదే వస్తుంది మీకు. ఆ బ్రైట్నెస్లో కొంచెం కలర్ షేడ్ అనేది వేరే రకంగా రావచ్చు. సో దానికి మనం ఏం చేయలేము. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. సూక్ష్మ లోపాలే, డ్యామేజీలు రావు. డ్యామేజీలు వస్తే రిటర్న్ తీసుకుంటాము. సూక్ష్మ లోపాలంటే ఎక్కడన్నా చిన్నవి మిస్టేక్, దారం పోకపోవడం అలా ఎక్కడైనా వస్తే రావచ్చు. ఇది కూడా రెడ్ కలర్ అండి. శారీ వచ్చేటప్పటికి red. Next rust colour red, rust colour orange.
ఇటుకరాయి కలర్, ఫుల్ పైతని బార్డరు, చాలా బాగుంది. మజంతా పింక్, అన్ని పోల్కా సర్కిల్స్ లాగా. ఇది హెచ్ఓ crape అండి. క్లాత్ చాలా లైట్ వెయిట్ వస్తుంది. H O crepe super piece. చూడండి ఎంత రిచ్గా ఎంత గ్రాండ్గా ఉందో శారీ. ఆ బార్డర్స్ చూడండి, కంచిపట్టు బార్డర్స్, సూపర్ శారీ అనమాట. నెక్స్ట్ పిస్తా green colour, overall sari and blouse pink. ఇది కూడా రాణి పింక్ అండి. కింద అంతా లైన్స్ బార్డర్ చూడండి. శారీ మధ్యలో మనకి పీకాక్స్ అట్లా ఉన్నాయన్నమాట. ఇది కూడా దగ్గరగా చూపిస్తున్నాను. ఎలిఫెంట్, పీకాక్స్ అట్లా డిజైన్. పింక్ కలర్ కాంబినేషన్ బాగుంది, రిచ్ పళ్ళు. Next lilac purple colour, violet కనిపించే కలర్ కరెక్ట్గా పడుతుంది. ఆల్ ఓవర్ బుటీతో బ్లౌజ్ వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ జాల్ డిజైన్. నెక్స్ట్ పింక్, పింక్లో కూడా ఇది కొంచెం మెజంతా పింక్ లాగా. బ్లౌజ్ చూడండి, ఇట్లా ఆల్ ఓవర్ జాల్ వచ్చింది బ్లౌజ్, ఆల్ ఓవర్ జాల్ బ్లౌజ్ చాలా బాగుంది మీనాకారీ బ్లౌజ్తో. లిల్లాక్ పర్పుల్ కలర్, చిన్న చిన్న బుటాలు. ఏదైనా seventeen double nine free shipping అండి. పదిహేడు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్తో వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇవన్నీ మనం రెండు వేల ఐదు వందల నుంచి ఇరవై మూడు వందల దాకా అమ్మినవి ఆఫర్ ప్రైస్లో సెవెంటీన్ డబల్ నైన్కే వచ్చేస్తున్నాయి. పిస్తా గ్రీన్ కలర్ ఇది కూడా చూడండి, సిల్వర్ గోల్డ్ మీనాకారీతో వస్తుంది బంచ్ లాగా బోటి. మెజంతా పింక్ కలర్. ఇందులో చూడండి సర్కిల్ లాగా వచ్చేసి అందులో డిజైన్ ఉందన్నమాట. నెక్స్ట్ ఇది వైలెట్ కలర్ అండి, బ్లూ లాగా పడుతుంది కానీ ఇది మీకు వంకాయ కలర్. చిన్న చిన్న డీర్ డిజైన్ ఉంది. బ్లౌజ్ ఇట్లా లైన్స్ ప్యాటర్న్తో ఇచ్చారు. వైలెట్ కలర్ ఇది బ్లూ లాగా పడుతుంది కానీ బ్లూ కాదండి, మంచి బ్రింజాల్ వైలెట్. నెక్స్ట్ ఇది కూడా ఒకలాంటి wine wine mixing colour, grape juice colour. బాగుంది డిజైన్, అది చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.